హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో రథసప్తమి ఏ రోజున జరుపుకోవాలో ఈ రో ఈ వీడియోలో చూద్దాం. రథసప్తమి అంటేనే సూర్యుడే మనకు గుర్తుకు వస్తారు. రథ మాఘశుద్ధ సప్తమి రోజున మనము రథసప్తమి జరుపుకుంటాము. రథసప్తమిని సూర్యభగవానుడి పుట్టినరోజుగా కూడా మనం జరుపుకుంటాము. ఈ రోజున తులసి కోట ముందు కానీ, సూర్యభగవానుని ఫోటో కానీ, సూర్యభగవానుని ప్రతిమ ముందు కానీ పూజ చేసుకోవచ్చు. మనకి ఆవు పేడ కానీ అందుబాటులో ఉంటే ఆవు పేడతో అలికి రథం ముగ్గు వేసి దాని మీద ఏడు చిక్కుడు కాయలతో రథం చేసి పూజిస్తారు. ఈ రోజున సూర్యభగవానుడు భూమి మీదకి ఏడు అశ్వాల మీద తిరిగి వచ్చాడని కూడా చెప్తారు. ఈ రోజున రథసప్తమి స్నానం ఏడు జిల్లేడు ఆకులతో కానీ ఏడు రేగు ఆకులతో కానీ చేస్తారు. ఇలా మనము ఏడు జిల్లేడు ఆకులు లేదా ఏడు రేగు ఆకులతో చేయడం వలన ఏడు జన్మాల పాపాలు తొలగిపోతాయని కూడా అంటారు. ఈ రోజున ఏడు చిక్కుడుకాయలతో రథం చేసి పూజ చేస్తారు. ఈ రోజున ప్రసాదంగా సూర్యభగవానునికి పరమాన్నం చేసి చెరుకు ముక్కతో కలిపి నివేదిస్తారు. రేగి పండ్లు, చెరుకు ముక్కలు కూడా నివేదిస్తారు. పరమాన్నాన్ని చిక్కుడు ఆకులలో నివేదిస్తారు. ఈ రోజున సూర్యభగవానునికి ఎర్రటి పుష్పాలతో అర్చించి పూజిస్తారు. ఈ అలాగే ఈ రోజున ఎర్రటి అక్షతలతో కూడా పూజ చేస్తారు. ఎర్రటి రవికల గుడ్డని కూడా సమర్పిస్తారు. సూర్యభగవానుడికి ఎర్రటి పుష్పమన్నా అక్షతలన్నా అనేక ప్రీతి. అలాగే ఇంతటి విశేషమైన రథసప్తమి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రథసప్తమి పండుగ నాలుగవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున జరుపుకోవాలి. ఈ రోజున సూర్యోదయం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. మన తెలుగు క్యాలెండర్ ప్రకారం సూర్యోదయానికి ఉన్న సప్తమి తిథి నాడు మనం సూ రథసప్తమి జరుపుకుంటాము. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం తెల్లవారుజామున నాలుగు ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదవ తారీఖు రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. అందువలన మనము మంగళవారం నాలుగవ తేదీ జరుపుకుంటాము రథసప్తమి. అలాగే సూర్యభగవానుడికి సూర్యభగవానుడు ఉదయించే సమయంలో అర్ఘ్యం కు ఇవ్వాలి మనము. రథసప్తమి రోజున పూజ ఉదయం టైంలో ఆరు గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు చేసుకోవచ్చు. తిరిగి మళ్ళీ తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి పది గంటల ఇరవై నిమిషాల వరకు మనం రథసప్తమి పూజ చేసుకోవచ్చు.
రథసప్తమి స్నానం ఎప్పుడు చేయాలి అంటే ఆ రోజున, అంటే నాలుగవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల తొమ్మిది నిమిషాల లోపల చేయవచ్చు. అలాగే ఎవరికైనా ఆరోగ్యం బాగలేనప్పుడు సూర్యభగవానుడికి దండం పెట్టుకొని రథసప్తమి చేసుకుంటే ఆ ఆ అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని కూడా అంటారు. ఒకవేళ ఈ రథసప్తమికి మనకి కుదరకపోతే మాఘమాసంలో వచ్చే నాలుగు ఆదివారాల్లో ఏ రోజైనా కూడా మనం రథసప్తమిలాగా పూజ చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా సూర్యభగవానుని ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉంటాయి. ఇలా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఓం నమో సూర్యదేవాయ నమః. ఓం నమో ఆదిత్యాయ నమః. ఓం నమో ప్రత్యక్ష నారాయణాయ నమః. స్వస్తి.